హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అండి. సో బిగ్ అప్డేట్, పూర్తి వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. సో ఉద్యోగులకు అష్యూర్డ్ పెన్షన్ పథకం అండి ఇది. పాతికేళ్ల సర్వీసు పెన్షన్గా సగం వేతనము, పదేళ్ల సర్వీసుకు కనీసం పదివేల రూపాయలు, రిటైర్మెంట్ సమయంలో వేతనంలో పదో వంతు ఏకమొత్తంగా చెల్లింపు, పెన్షన్ పెన్షనర్ మరణానంతరం కుటుంబీకులకు అరవై శాతం పెన్షను. సో ప్రభుత్వ ఉద్యోగులకు సామాజిక భద్రత, ఇరవై మూడు లక్షల మందికి లబ్ధి. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం మోదీ సర్కార్ తాజాగా ఏకీకృత పెన్షన్ విధానాన్ని అంటే యూపీఎస్ను తీసుకొని వచ్చింది. ఉద్యోగుల చిరకాల డిమాండ్లను నెరవేరుస్తూ హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా కనీసం పాతికేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారికి అయితే వేతనంలో సగం మొత్తాన్ని అష్యూర్డ్ పెన్షన్గా అందిస్తారు. దీనికి అదనంగా రిటైర్మెంట్ సమయంలో నిర్దిష్ట మొత్తాన్ని ఏకమొత్తంలో ఏకమొత్త ప్రయోజనంగా అయితే కూడా అందిస్తారు. సో ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో శనివారం జరిగిన కేబినెట్ సమావేశంలో యూపీఎస్కి అయితే ఆమోద ముద్ర వేసింది. దీంతో ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని కేంద్రం సమాచారం ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. వారికి సామాజిక భద్రత లభిస్తుందని అన్నారు. కేబినెట్ కేబినెట్ నిర్ణయాలను ఆయన మీడియాకు వెల్లడించారు. నూతన జాతీయ పెన్షన్ విధానంలో ఉన్న ఉద్యోగులు యూపీఎస్కు మారవచ్చని చెప్పారు. రెండు వేల నాలుగు జనవరి ఒకటి తర్వాత సర్వీసుల్లో చేరి వారికి ఈ పథకం వర్తిస్తుందని అన్నారు. సైనికో సైనికోద్యోగులకు మినహాయించి రెండు వేల నాలుగు జనవరి ఒకటి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన వారందరికీ యూపీఎస్ అమలు వర్తిస్తుందని అయితే తెలియ తెలియజేశారు. సో మోదీ సర్కార్ తీసుకుని వచ్చిన యూపీఎస్పై ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత రావడం తెలిసిందే. డిఏ ఆధారిత పాత పెన్షన్ విధానం కోసమైతే వాళ్ళు పట్టుబడుతూ ఉన్నారు. పలు రాష్ట్రాల్లో, ముఖ్యంగా బీజేపీ ఇతర ప్రాంతాల్లో పా రాష్ట్రాలు ఇప్పటికే ఓపీఎస్ వైపు వెళ్ళాయి. ఈ నేపథ్యంలో కేంద్రం తాజాగా యూపీఎస్ను తెరపైకి తెచ్చింది. ఇందుకోసం కేంద్ర ఆర్థిక మంత్రి శాఖ ఆర్థిక శాఖ మంత్రి కార్యదర్శి టీవీ సోమనాథన్ సారథ్యంలో గత గత ఏడాది ఒక కమిటీ వేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ పథకాన్ని సమీక్షించి దానికి చేయవలసిన మార్పులపై అయితే సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరింది. కమిటీకి వందకు పైగా భేటీలు జరిపిన మీదట యూపీఎస్ విధి విధానాలను రూపొందించినట్టు వైష్ణవ్ వెల్లడించారు. ఈ పథకంలో వచ్చే ఆర్థిక సంవత్సరం ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని సోమనాథన్ తెలిపారు. సో యూపీఎస్ తో ప్రభుత్వ ఉద్యోగులకు గౌరవం, ఆర్థిక భద్రత పెరుగుతాయని అయితే ప్రధాని మోదీ అంటున్నారు. జాతీయ ప్రగతిలో కీలక పాత్ర పోషిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు మనకు గర్వకారణము. సో వారి సంక్షేమానికి, భావి భారత వారి భావి జీవిత భద్రతకు కేంద్రం కట్టుబడి ఉంది అంటూ ఎక్స్లో ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేశారు. ఇక అష్యూర్డ్ పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు రిటైర్మెంట్కు ముందు తమ చివరి పన్నెండు నెలల సగటు బేసిక్ వేతనంలో సగం మొత్తాన్ని అష్యూర్డ్గా అయితే అందుకుంటారు. ఇందుకోసం కనీసం పాతికేళ్ల సర్వీస్ను పూర్తి చేసుకుని ఉండాలి. అంతకంటే తక్కువ సర్వీస్ కాలాన్ని బట్టి అయితే పెన్షన్ మొత్తాన్ని నిర్ణయిస్తారు. అష్యూర్డ్ మినిమం పెన్షన్ కనీసం పదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారికి రిటైర్మెంట్ అనంతరం నెలకు పదివేల రూపాయలు కనీస పెన్షన్ అందుతుంది. తద్వారా అల్ప వేతనాలు ఉండే దిగువ స్థాయి ఉద్యోగులకు ఇది ఆర్థిక భద్రత కల్పిస్తుంది. అష్యూర్డ్ ఫ్యామిలీ పెన్షన్ పెన్షనర్ మరణిస్తే కుటుంబానికి అతని పెన్షన్లో అరవై శాతాన్ని అందజేస్తారు. తద్వారా ఆ కుటుంబానికి కనీస ఆర్థిక భద్రత కలుగుతుంది. సో కొత్తగా ఏక మొత్తంలో ప్రయోజనం అయితే చేకూరుతుంది. ప్రతి ఆరు నెలలకు సర్వీసుకు నెలవారీ వేతనం అంటే జీతం ప్లస్ టీఏలో పదో వంతు చొప్పున రిటైర్మెంట్ సమయంలో ఏక మొత్తంలో అందజేస్తారు. సో గ్రాట్యుటీ తదితర బెనిఫిట్లకు ఇది అదనము. సర్వీస్లో ఉన్న ఉద్యోగుల మాదిరిగా యూపీఎస్ పెన్షన్లకి కూడా ద్రవ్యోల్బణం సూచిక, డిఆర్ ప్రయోజనాలను వర్తింపజేస్తారు. ఇప్పటికే ఎన్పిఎస్ కింద రిటైర్ అయిన వారితో పాటుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి రిటైర్ అయ్యే ఉద్యోగులకి కూడా యూపీఎస్ వర్తిస్తుంది. సో వారికి గత బకాయిలను పీపీఎఫ్ వడ్డీ రేటుతో చెల్లిస్తారు. ఉద్యోగులు ఎన్పిఎస్ అలాగే యూపీఎస్లలో దేనైనా ఎంచుకోవచ్చు. యూపీఎస్ బెనిఫిట్ నిమిత్తం ఉద్యోగులపై అదనపు భారమేమీ పడబోదు. పెన్షన్ ఖాతాకు వారి చెల్లింపుల వాటా పది శాతంగానే కొనసాగుతుంది. కేంద్రం వాటా ఇప్పుడున్నటువంటి పద్నాలుగు శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరగనుంది. దీనివల్ల కేంద్రంపై ఆరు వేల రెండు వందల యాభై కోట్ల దాకా భారం పడనుంది అని సోమనాథన్ వెల్లడించారు. సో బకాయిల రూపేణా మరో ఎనిమిది వందల కోట్ల రూపాయల భారం పడుతుందన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యూపీఎస్ను అమలు చేయాలని కేంద్రం సూచించింది. తద్వారా తొంభై లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని అయితే పేర్కొన్నారు. సో ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్.